నమస్తే అండి, నా పేరు డాక్టర్ రఘు. నేను వచ్చి ఆర్థోపెడిక్ సర్జన్. మన Dheeran Medicare hospital ఎమ్మిగనూరులో ఉంది. Dheeran Medicare హాస్పిటల్లో వచ్చి డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా పేద ప్రజలకి, అట్లే వచ్చి అవసరం ఉన్న ప్రజలకి అందరికీ ఉచితంగా వచ్చి వైద్య సేవల్ని అందుబాటు చేస్తున్నాము. ఇక్కడ ఈరోజు వచ్చి బీరప్ప అనే ఒక పేషెంట్ గురించి మాట్లాడదాము. ఆయన వచ్చి 18 సంవత్సరాల చిన్న పిల్లోడు. ఆ 18 సంవత్సరాల పిల్లోడికి ఇక్కడ ఎడం భుజంలో వచ్చి క్లావికల్ అనే ఫ్రాక్చర్ ఉంటుంది, ఎముక ఉంటుంది, దానికి ఫ్రాక్చర్ అయింది. వాళ్ళు పేషెంట్ వాళ్ళు భయపడి ఇట్లా ఏం చేస్తే బాగుంటుంది అనేది కొద్దిగా భయపడ్డారు. తర్వాత దానికి తగ్గినట్టు నాటుకట్టు పోయినారు. నాటుకట్టు కట్టినాక ఇంకా పేషెంట్కి వచ్చి నొప్పి తగ్గక ఉన్నప్పుడు మా దగ్గర రావడం జరిగింది. ఆయనకి ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఉచితంగా ఆపరేషన్ చేయడం జరిగింది. ఆపరేషన్ తర్వాత వచ్చి పేషెంట్ అయితే సంతోషంగా ఉన్నాడు. ఈ మూలకంగా నేనేం చెప్తున్నానంటే ప్రజలకి అన్ని దానికి వచ్చి ఒక మార్గం అనేది ఉంటుంది. ఒక ప్రొఫెషనల్ హెల్ప్ అంటే ఒక డాక్టర్ దగ్గర పోయి ఏమైంది ఏం లేదు అనేది కనుక్కుని దానికి తగ్గినట్టు వైద్యం చేసినామంటే చాలా వరకు పేషెంట్కి యూస్ఫుల్గా ఉంటుందని చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.
గ్రామం. మా తమ్ముడు బీరప్ప అనే తమ్ముడు బాణవాసి దేవరికి వెళ్ళి అక్కడ కింద పడినచ్చు. కావున మా తమ్ముడికి ఎముక విరిగినది. కావున ఇక్కడ మెడికేర్ ధీరన్ హాస్పిటల్లో ఇక్కడ మేము కన్సల్ట్ అయిన తర్వాత ఇక్కడ ఎన్టీఆర్ వైద్య సేవ కింద సార్ మాకు రఘు సార్ కన్సల్ట్ చేసిన తర్వాత ఆపరేషన్ చేసినారు. కావున రఘు సార్ గారికి thanks.